అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం మూడవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. మీ అన్నయ్య నీకు thanks చెప్పమన్నారు, తనతో నన్ను పంపినందుకంట. అబ్బో ఏం జరిగింది ఏంటి thanks చెప్పడానికి అంటుంది అను. అంత లేదమ్మా, పెళ్ళయ్యే వరకు అన్నిటికీ నో ఎంట్రీ బోర్డే అంటుంది మధు. ఇప్పుడు నేను దాని గురించి ఏం అడగలేదే, అయినా నువ్వు చెప్పావంటే ఏదో అయ్యింది, చెప్పు చెప్పు ఏమైంటుంది అని అంటుంది అను. ఏం లేదులే అను, ముందు నువ్వు చెప్పు, నీకు పెళ్లి కూడా అయింది కదా, నన్నే అడగాలే ఇంకా. ఏంటి అంటుంది మధు. ఏం లేదులే మధు అని టాపిక్ని డైవర్ట్ చేస్తుంది అను. అలా మాట్లాడుకుంటూ ఇద్దరు ఎవరి స్టాప్లో వాళ్ళు దిగి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన అను యథావిధిగా తన పనులన్నీ చేసి పడుకుంటుంది. అను బాల్కనీలో ఉన్న ఉయ్యాల్లో కూర్చొని ఊగుతూ ఉంది. అప్పుడే బాల్కనీ డోర్ తీసుకుని వచ్చిన కార్తీక్ అను దగ్గరికి వచ్చి ఏయ్ లే అని అంటే అను లేస్తుంది. వెంటనే ఆ ఉయ్యాల్లో కూర్చొని అనుని లాక్కుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు కార్తీక్. అనుకి ఏం అర్థం కాదు, అలాగే చూస్తూ ఉంటుంది. ఇంతలో ఏంటి ఇక్కడ కూర్చున్నావు అని అడుగుతాడు. అనుకి ఏం మాటలు రావు. అది అది చల్లగా ఉందని అంటుంటే చాలా దగ్గరికి వచ్చి అను బుగ్గ మీద ముద్దు పెడతాడు. అను ఒక్క సెకండ్ షాక్ అవుతుంది. తేరుకునే లోపే అను నడుమును పట్టుకుని ఒక్కసారిగా పెదవుల మీద ముద్దు పడతాడు. అంతే, అను ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది షాక్లో. అలా ఎంతసేపు ఉంటారో వాళ్ళకే తెలియదు. కార్తీక్ ఒక్కసారిగా హక్ చేసుకునేసరికి అను ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రలేస్తుంది. చుట్టూ చూసి ఏంటిదంతా కళ, అయినా ఇలాంటి కళ వచ్చిందేంటి, అది కార్తీక్తో. అమ్మో ఇంతవరకు నా కలలో సూర్యనే రాలేదు, కార్తీక్ ఎందుకు వచ్చాడు, అది కూడా ముద్దు పెడుతూ. వామ్మో కొంపదీసి కార్తీక్ని ఇష్టపడుతున్నానా ఏంటి? చచా అలా ఏం లేదు, తను నాతో ఒక్కసారి కూడా ప్రేమగా మాట్లాడిందే లేదు, అలా ఎలా ఇష్టపడతాను, బహుశా మొన్న జరిగిన దానివల్ల ఇలా కలొచ్చుంటుంది అంతే అని అనుకుంటున్నాను. ఏమాత్రం సోయి లేకుండా నిద్రపోయిన కార్తీక్ని చూసి భలే ఉన్నాడే అనుకోకుండా ఉండలేకపోయింది అను. ఏంటిది నేను ఇలా అయిపోతున్నాను, నో అను ఇది కరెక్ట్ కాదు అని తనకు తాను చెప్పుకుంటుంది. టైం చూస్తే 4 గంటలు అయ్యింది. అమ్మో తెల్లవారుజామున వచ్చిన కలలు నిజమవుతాయంటారు, ఇది కానీ నిజమైతే ఆహా ఛాన్సే లేదులే అనుకుంటుంది మళ్ళీ తనే. సరే ఎటు లేచాంగా పని చేసుకుందామని వెళ్ళి వంట పని పూర్తి చేసేసి అందరూ నిద్రలేచే టైం అయిందని కాఫీ కలుపుతుంది. అత్తయ్య మామయ్యలకి కాఫీ ఇచ్చి కార్తీక్ ఇవ్వడానికి వాళ్ళ రూమ్కి వెళ్తుంది. కానీ కార్తీక్ రూమ్లో ఎక్కడా కనిపించకపోయేసరికి బాల్కనీలో కాల్ మాట్లాడుతున్న సౌండ్ వచ్చేసరికి అటుగా వెళ్తుందని. కాల్ మాట్లాడడం అయిపోయి వచ్చిన కార్తీక్ అనుని గమనించడు. ఒక్కసారిగా అను కాఫీ కప్ కార్తీక్ చేతికి తగిలి కాఫీ అంతా కార్తీక్ చేయి మీద పడి కాలుతుంది. ఇదంతా క్షణకాలంలో జరిగిపోతుంది. వెంటనే అను సారీ కార్తీక్ సారీ, నేను చూసుకోలేదు, I'm really sorry Karthik అని తన చున్నీతో చెయ్యంతా కూడా తుడుస్తుంది. అప్పటికే అను కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి. ఈసారి తను ఏమంటాడో అని కాదు, ఎక్కడ తనకి నొప్పి అవుతుందోనని బాధ. ఊదుతూ నొప్పిగా ఉందా అని అంటుంటే ఏహలే అని ఒక్కటి పీకుతాడు కార్తీక్ అనుని. అంతే, ఆ కంటి చాటున ఉన్న నీళ్ళు బయటకు వచ్చేస్తాయి. చూసుకునే పని లేదా, కళ్ళు నెత్తున పెట్టుకుని నడుస్తున్నావా అని రూమ్లోకి వెళ్ళిపోతాడు. గబగబా వెళ్ళి ఆయింట్మెంట్ వెతికిస్తుంది. అది తీసుకుని పో ఇక్కడి నుంచి అని అరుస్తాడు. వెంటనే కిచెన్లోకి వెళ్ళి ఛీ నా వల్లే ఇదంతా, ఎంత నొప్పిగా ఉందో, ఇంత గట్టిగా కొట్టాడంటే ఎంత నొప్పిగా ఉండుంటుందో చూసుకోవాలి కదా తనే అని అను తనని తానే తిట్టుకుంటుంది. చాలా బాధపడుతుంది అను. ఆ క్షణం కార్తీక్ గురించి ఎందుకంత బాధపడుతుందో ఆలోచించదు. టిఫిన్ రెడీ చేసి డైనింగ్ టేబుల్ మీద సర్ది అందరినీ పిలుస్తుంది. అందరికీ ప్లేట్లో ఉప్మా పెట్టి కార్తీక్ ప్లేట్లో మాత్రం స్పూన్ పెడుతుంది. అది చూసిన కార్తీక్ ఒకసారి అను వైపు చూసి టిఫిన్ తింటాడు. అది ఎవరూ గమనించరు. కానీ అను చాలా బాధపడుతుంది. టిఫిన్ కూడా తినకుండా ఆఫీస్కి వెళ్ళిపోతుంది. టిఫిన్ తినేసి లోపలికి వెళ్ళి కార్తీక్ మాత్రం చేయి చూసుకుని, ఎందుకు శ్వేత ఇలా చేశావు, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయావు, నువ్వు వెళ్ళకుండా ఉండుంటే ఇలా జరిగేదా అసలు, అందరూ సంతోషంగా ఉండేవాళ్ళం, అమ్మ కళ్ళల్లో ఆనందం చూసి ఎన్ని రోజులైందో, ఒక అమ్మాయిని తిట్టి కూడా బాధ పెట్టను నేను ఇలా ప్రతిసారి చేయి చేసుకుని నరకం చూపించే పరిస్థితికి వచ్చావు, అంతా నీ వల్లే శ్వేత, I hate you అనుకుంటాడు. ఎంత బాధ పెట్టానో తనని, నా చెయ్యి కాలగానే తన కళ్ళలో నీళ్ళొచ్చాయి, అనవసరంగా కొట్టాను ఛ అని ఆ చేయిని గోడకేసి కొట్టుకుంటాడు కార్తీక్. అను అదే ఆలోచన బస్సు ఎక్కి కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో మధు వచ్చి భూ అని దడిపిస్తుంది. అను ఒకసారి చూసి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఏమైందను అలా డల్గా ఉన్నావని అడుగుతుంది మధు. ఏం లేదు మధు, ఈ రోజు నా వల్ల కార్తీక్ చేయి మీద కాఫీ పడి తన చేయి కాలిపోయింది అంటుంటే చూసుకోవాలి కదా అను, సరేలే కావాలని చేయలేదు కదా, ఏం చేస్తావు వదిలే, ఏమైనా అన్నాడా ఏంటి? అనడం కాదు, కాఫీ చాలా వేడిగా ఉంది, బాగా నొప్పిగా ఉందేమో అని కళ్ళలో నీళ్లు పెట్టుకుంటున్నాను. ఈ మాత్రానికి ఎవరైనా ఏడుస్తారా చెప్పు, ఆయింట్మెంట్ రాసావా మరి? ఆ రాశానని చెప్పి అసలు రాసుకున్నాడో లేదో అని మనసులో అనుకుంటున్నాను. నిజంగా కార్తీక్ ఎంత లక్కీయో అను, నీలాంటి అమ్మాయి తనకు దొరికినందుకని మనసులో అనుకుంటుంది మధు. ఇంతకీ ఏమైనా తిన్నావా లేదా అని అడుగుతుంది మధు. ఆ తిన్నాలే అంటే అబద్ధం కదా. వద్దు మధు, అసలు తినాలని లేదు, ప్లీజ్ నన్ను ఫోర్స్ చేయకు. సరే ఈ రోజు మనం బయటకు వెళ్దాం, నువ్వు ఆఫీస్ కాల్ చేసి ఒక 1 అవర్ లేట్గా వస్తానని చెప్పు అని అంటుంది మధు. అలాగే మధు అని కాల్ చేసి చెప్తున్నాను. మధు అనుని తీసుకొని ఒక అడ్రస్కి వెళ్తుంది. అక్కడ చాలా మంది చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు ఉన్నారు. పిల్లలు కొంతమంది స్కూల్కి రెడీ అవుతుంటే ఇంకొంతమంది వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఏంటి మధు ఇక్కడ తీసుకొచ్చావు, ఇది ఆశ్రమంలో ఉంది అని అంటున్నాను. ఆ లోపలికి రాను అని అంటుంది మధు. ఈవిడ శకుంతల గారని వాటిని పరిచయం చేస్తుంది మధు. నమస్కారం అండి అంటుంది అను. అక్కడ చాలా మంది పిల్లలు ఉంటారు. హాయ్ అక్క, ఏంటి ఆఫీస్కి వెళ్ళలేదా ఇంకా అని అడుగుతారు. వెళ్తాను రా, ఇదిగో నేను చెప్పాను నా ఫ్రెండ్ అను అని తనే అని వాళ్ళకి పరిచయం చేస్తుంది మధు. హాయ్ అక్క అని అందరూ అను దగ్గరికి వస్తారు. అను అందరి నేమ్స్ అడిగి అందరితో మంచిగా మాట్లాడుతుంది. వాళ్ళు చాలా సందడిగా మాట్లాడుతుంటారు. ఇంతలో అను, ఇదే నా ఇల్లు అంటుంది మధు. ఇదా, ఇదేలా అంటే నువ్వు నీకు అంటూ ఆగిపోతుంది అను. అవునను, నేను అనాథని అంటుంది మధు. ఛ అలా ఏమనకు మధు, నీకు మేమంతా ఉన్నాం కదా అంటుంది అను. హా అలాగే అను, చూడు వాళ్ళ వరకే స్కూల్ వెళ్తారు, ఇంతవరకే ఇక్కడ మనీ ఉన్నాయి. ఆ మిగిలిన వాళ్ళకి వెళ్ళాలి అని ఉన్న ఫండ్స్లో వాళ్ళ ఫీజు సరిపోవు. ఎవరో కొంతమంది ఫారినర్స్ డొనేషన్తో ఈ ఆర్ఫనేజ్ హోమ్ నడుస్తోంది. అలాగే కొంతమంది చేసిన చిన్న చిన్న హెల్ప్స్తో డైలీ ఖర్చులు సరిపోతాయి. వీళ్ళు ఒక్కరోజు ఫుడ్ తినాలంటే ఎవరో ఒకళ్ళు డొనేట్ చేయాలి. ఒక్కోసారి పస్తులు కూడా ఉంటారు వీళ్ళు.
ఫుడ్ చాలా అవసరం, నువ్వు వేస్ట్ చేస్తున్నావు చెప్పడం లేదను. ఇది మనకి ఉన్నప్పుడు ఖచ్చితంగా తినాలి అంటున్నా. ఈ రోజు నుంచి నువ్వు ఎప్పుడు ఫుడ్ నెగ్లెక్ట్ చేయనని చెప్పు అంది మధు. సరే మధు, ఇంకెప్పుడు నేను ఫుడ్ నెగ్లెక్ట్ చేయను. అలాగే ఇక నుంచి నా శాలరీ మొత్తం ఇక్కడే డొనేట్ చేస్తానంటున్నాను. ఏయ్ అదేంటి అను, ఇంట్లో ఏమనరా? అదంతా నేను చూసుకుంటాలే మధు, నువ్వు ఫార్మాలిటీస్ ఏమైనా ఉంటే చూడు, ఈ మంత్ శాలరీ రాగానే ఇస్తానంటుంది అను. ఎందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం అను అంటుంది మధు. సరే పదా టిఫిన్ తిందాం అంటుంది. బయట ఎందుకు ఇక్కడే తిందాం మనం కూడా పదా అంటుందను. సరేదా అని అక్కడ అందరినీ పరిచయం చేస్తుంది మధు. శకుంతల గారు అక్కడే ఉంటే ఆవిడతో మాట్లాడుతూ ఉంది అను. టిఫిన్ తీసుకురావడానికి వెళ్తుంది మధు. అను, నీకు మధు ఈ మధ్యకాలంలోనే పరిచయం కదా? అవునా ఆంటీ, ఒక 1 వీక్. కానీ మాకు మధ్య మధు చిన్నప్పటి నుంచి తెలుసు. ఇక్కడే పెరిగి డొనేషన్తో చదువుకుని జాబ్ రాగానే వెళ్ళిపోయే చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి కనీసం పలకరించిన వాళ్ళే లేరు. అలాగే చాలా మంది పేరెంట్స్ని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయిన డబ్బున్న కొడుకులు కూడా ఉన్నారు. కానీ మధు మాత్రం జాబ్ వచ్చిన తర్వాత నుండి తన శాలరీ అంత ఇక్కడే వాడేసింది. అసలు వాళ్ళ కోసమే జాబ్ చేస్తోంది. పెళ్ళైన తర్వాత కూడా ఇవ్వటానికి అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఒప్పిస్తానంటుంది. ఈ రోజుల్లో ఎవరు ఒప్పుకుంటారు? నువ్వైనా చెప్పాను. ఇలాంటి వాటి వల్ల వాళ్ళ ప్రేమకి ఏమైనా ఇబ్బంది వస్తుందేమో. నేను చెప్తాను ఆంటీ, మీరేం కంగారు పడకండి. కావాలంటే తన శాలరీ బదులు నా శాలరీ ఇస్తానులే, ఇక నుంచి నేను చూసుకుంటా అంటుంది. అబ్బా ఇద్దరు దొందు దొందే ఒకేలాగా ఉన్నారే, నువ్వేం మారుస్తావు అంటుంది శకుంతల గారు. ఇంతలో అక్కడికి టిఫిన్ తీసుకుని మధు వస్తే ఇద్దరు టిఫిన్ చేసి వార్డెన్కి చెప్పి బయటకు వస్తారు. పిల్లలందరూ అనుకి ఎదురొచ్చి అక్క నువ్వు అప్పుడప్పుడు వస్తావా మాతో ఆడుకోవడానికి అని అడుగుతారు. ఆ నాకు వీలు కుదిరినప్పుడు తప్పకుండా వస్తానని చెప్పి వెళ్ళిపోతారు. చిన్న వయసు అయినా ఎంత మెచ్యూరిటీ మీ ఇద్దరికి. ఈ రోజుల్లో పెళ్లి చేసుకున్న వాణ్ణి తప్ప ఎవరిని చూడము అంటుంటే మీరు జాబ్ చేసి మరొకరిని పెడతామంటున్నారు. మీరు ఏ ఇంటికి వెళ్ళినా వాళ్ళని బాగా చూసుకుంటారు అనుకుంటుంది వార్డెన్ సునీత. ఇంకా అను మధు ఎవరి ఆఫీస్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆఫీస్కి వెళ్ళాక ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. అనుకి మాత్రం కార్తీక్ చే ఎలా ఉందో అని బాధపోదు. కాల్ చేద్దామా అని డయల్ చేసి మళ్ళీ వద్దులే అని ఆగిపోతుంది. అను మధు ఈవినింగ్ కలిసి ఇంటికి వెళ్తారు. మరి నువ్వెప్పుడు మీ ఇంటికి తీసుకెళ్తావు అంటుంది మధు. తీసుకెళ్తాను మధు, త్వరలోనే అంటుంది అను. స్టాప్ రావడంతో వెళ్ళిపోతుంది అను. తర్వాత నెక్స్ట్ స్టాప్ మధుది. ఇంటికి వెళ్ళిన అనుకి కార్తీకే గుర్తొస్తాడు. హ్యాండ్ తగ్గిందా లేదా అని దిగులు. తన కళ్ళు అతని కోసమే వెతుకుతాయి. వెళ్ళి పనిచేస్తూ కార్తీక్ ఎప్పుడొస్తాడని తన డోర్ వైపే చూస్తూ ఉంటుంది. ఇంతలో డోర్ సౌండ్ రాగానే వెంటనే వచ్చి లిల్లీని చూసి నువ్వా అంటుంది అను. ఏమైంది వదినా, ఎవరి కోసం చూస్తున్నావు అంటుంది లిల్లీ. మీ అన్నయ్య కోసమే. ఏ బయటికి వెళ్దామని అనుకున్నారా ఏంటి? లేదు లిల్లీ, పొద్దున మీ అన్నయ్య చేయి కాలింది, ఎలా ఉందో అని ఇంకా రాలేదని చూస్తున్నా. కాల్ చేసి అడగొచ్చుగా వదినా. ఉండి నేను చేస్తా అని తేరుకునే లోపే అను వద్దన్నా కాల్ చేసి స్పీకర్ ఆన్ చేస్తుంది లిల్లీ. అంతే అను షాక్ అయి నా నెంబర్ లేదు ఆయన దగ్గర, ఇప్పుడు ఎవరు అంటే ఇంకేమైనా ఉందా అనుకుంటుంది అను. ఏ ప్లీజ్ కట్ చేయి లిల్లీ ప్లీజ్ అని సైగ చేస్తుంది. ఈలోపు కార్తీక్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అంటాడు. నా పేరు చెప్పకని సైగ చేస్తున్నాను. ఆ అన్నయ్య నేను లిల్లీ. అదేంటి వదిన నెంబర్ లేదా నీ దగ్గర అంటుంది లిల్లీ. ఆ బిజీగా ఉన్న లిల్లీ ఎవరా అని చూసుకోకుండా లిఫ్ట్ చేశానంటాడు.
ఓ సరే, ఇంతకీ నీ చెయ్యి ఎలా ఉంది? వదిన ఇక్కడ తెగ కంగారు పడిపోతుంది అని అంటుంది లిల్లీ. ఆ తగ్గిందిలే, పనుంది నాకు, బాయ్ అని అంటాడు కార్తీక్. అంటే అనుకి బాధగా అనిపిస్తుంది. ఇంకా అను పనిచేస్తూ ఉంటే లిల్లీ హాల్లో సోఫాలో అనుతో ఆడుకుంటూ ఉంటుంది. పనిలో పడి కార్తీక్ వచ్చి ఫ్రెష్ అవడానికి లోపలికి వెళ్ళిన సంగతి కూడా చూడదు అను. బట్టలు తీసుకొని వస్తున్న అను వెనక నుంచి ఫోన్లో వచ్చే వీడియోని చూసి లిల్లీ అని పెద్దగా అరుస్తుంది. ఫ్రెష్ అయి బయటకు వచ్చిన కార్తీక్ సైలెంట్గా చూస్తాడు. ఏంటిదేం చూస్తున్నావు ఫోన్లో అని ఫోన్ లాక్కుంటూ, ఇవన్నీ చూడమని నీకెవరు చెప్పారు? కాసేపు గేమ్స్ ఆడుకుంటావని ఫోన్ ఇస్తే ఇలాంటి పనులు చేస్తున్నావా నువ్వు? ఎందుకు ఇలా చేస్తున్నావు లిల్లీ? ఈ పిచ్చి వీడియోస్ ఎందుకు చూస్తున్నావు? నీ ఏజ్ ఎంత? హా, అసలు ఎందుకు ఓపెన్ చేస్తావని అరుస్తుంది. వదినా అది కాదు, ఏదో అనుకోకుండా వచ్చిందని అబద్ధం చెప్తుంది. కానీ ఓపెన్ చేస్తే అనుకి అక్కడ టైప్ చేసినట్టుగా కనిపిస్తుంది. అంతే అను, అబద్ధాలు కూడా చెప్తున్నావా లిల్లీ? నిజం చెప్పు, ఎవరు చెప్పారు ఇవి చూడమని అని కాస్త స్వరం తగ్గించి దగ్గరికి వెళ్ళి సోఫాలో కూర్చోపెట్టి అడుగుతుంది. మా ఫ్రెండ్ రోజీ అంటుంది లిల్లీ. అను ఒక్కసారిగా తల మీద చేయి పెట్టుకుని, అందుకే చెప్పాను మంచి ఫ్రెండ్స్తో ఉండు అని, తనకే తెలుస్తుంది వాళ్ళు మంచి ఫ్రెండ్లా కాదా అని వెనక నుంచి వినిపిస్తుంది కార్తీక్ వాయిస్. అది విని వెనక్కి తిరిగి మీరెప్పుడు వచ్చారని స్లోగా అంటుంది. నేను మాట్లాడతాను, నువ్వు వెళ్ళి కాఫీ తీసుకురా అంటాడు. అదే ఫస్ట్ టైం ఏమో అంత స్మూత్గా కార్తీక్ తనతో మాట్లాడటం. ఒక్కసారి అతని చేయి వైపు చూసి పర్లేదనుకుని కాఫీ చేయడం కోసం కిచెన్లోకి వెళ్తుంది. కాఫీ పెడుతూ కార్తీక్ ఏం చెప్తాడని వింటుంది అను. లిల్లీ ఇలా రా కూర్చో అని తన పక్కన కూర్చొని, నువ్వు ఇక్కడికి వచ్చి ఎంత అల్లరి చేసి ఏది కావాలన్నా ఏమీ అనలేదు కదా ఇప్పటిదాకా? ఆ అంటుంది లిల్లీ. మరి ఇప్పుడు మీ వదిన నిన్ను తిట్టిందంటే నువ్వు తప్పు చేసినట్టే కదా, సో ఇక నుండి నువ్వు ఇలా చేయకు, నువ్వు చాలా చిన్నదానివి, పెద్దగా అయ్యాక నువ్వే అర్థం చేసుకుంటావు ఫ్రెండ్స్ మంచి వాళ్ళ కాదా అని నీకు మాత్రం ఎలా తెలుస్తుంది? కానీ ఇప్పుడు తెలుస్తుంది కదా, తనతో కూడా ఇదే చెప్పు, వింటే ఓకే, లేదంటే తనతో మాట్లాడకు, అర్థమైందా అంటాడు కార్తీక్. ఈలోపు కాఫీ తెచ్చిస్తున్నాను. సారీ వదిన, ఇంకెప్పుడు ఇలా చేయను అంటుంది. సరే, ఈసారి ఇలా చేసావంటే నీతో ఎప్పుడూ మాట్లాడను, అర్థమైందా అంటున్నాను. ఆ అలాగే, ఇంకెప్పుడు ఇలా చేయను వదిన అని వెళ్ళిపోబోతుంటే, హే లిల్లీ ఇదిగో నీ చాక్లెట్ అని ఇస్తున్నాను. అది తీసుకొని వెళ్ళిపోతుంది. ఈలోపు ఖాళీ అయిన కాఫీ కప్పును తీసుకొని కిచెన్లోకి వెళ్ళిపోతుంది అను. ఆ రోజు వంట పనంతా పూర్తి చేసి వాళ్ళిద్దరు కొట్టిస్తుంది. వాళ్ళు తినేసి వెళ్ళిపోతారు. అను టీవీ చూస్తుంది. హరిగారు వచ్చి ఫ్రెష్ అవడానికి వెళ్తారు. ఫ్రెష్ అయి వచ్చాక ఇద్దరికి కలిపి భోజనం వడ్డిస్తుంది. మామయ్య మీతో విషయం చెప్పాలి. ఏంటమ్మా? అది మధు అని నా ఫ్రెండ్ గురించి చెప్పాను కదా మామయ్య, తను ఒక అనాథ అంటూ ఈరోజు నన్ను వాళ్ళ ఆశ్రమం తీసుకెళ్ళింది. అక్కడ అందరూ చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు. అలా ఎలా వదిలేస్తారు మావయ్య? పెద్దవాళ్ళని అలా వదిలేస్తే వాళ్ళ పిల్లలు వాళ్ళని అలాగే వదిలేస్తారు కదా, అది ఎందుకు ఆలోచించరు? అలాగే చిన్నపిల్లల్ని కానీ అలా వదిలేయటానికి ఎలా మనసు ఒప్పుతుంది మావయ్య? నేను నా శాలరీ అంత అక్కడే ఇచ్చేస్తానని చెప్పాను మావయ్య, మీకేం అభ్యంతరం లేదుగా? హరిగారు అను, నీకు వద్దా ఆ శాలరీ అంటారు. నాకేం అవసరం ఉంటాయి మావయ్య, ఇక్కడే తిని తీసుకెళ్తున్నానుగా, ఇంకేముంటుంది, ప్లీజ్ మావయ్య వాళ్ళకి ఇచ్చేయనా అంటున్నాను. ఈ రోజుల్లో ఎంత మనీ వస్తే అంత ఖర్చు చేస్తుంటే అందరూ నువ్వు సహాయం చేస్తానంటే నేనేమంటాను, నీ ఇష్టం రా. సరే రేపు మార్నింగ్ వెళ్ళేటప్పుడు గుర్తు చేయి, నేను ఎంతో కొంత ఇస్తాను, వాళ్ళకి ఇద్దు గాని. అలాగే మావయ్య అని తినేసి అన్నీ సర్ది వెళ్ళి పడుకుంటుంది.
ఉదయం లేచి యథావిధిగా అన్ని పనులు చేస్తుంది. సుమిత్ర గారు హాల్లో ఉండి, ఏమండి ఈ రోజు ఒక ఫంక్షన్ ఉంది, గోల్డ్ షాప్కి వెళ్ళాలి, మీరు వెళ్ళేటప్పుడు నన్ను అక్కడ దింపండి అని అంటుంది. సరే రెడీ అయ్యిరా అని అంటారు. అది విన్న అను సైలెంట్గా తన పని తను చేసుకుంటుంది. హరిగారు వెళ్తూ వెళ్తూ ఒక చెక్ రాసి అనుకిస్తాడు. అను హడావిడిలో ఉండి ఆ చెక్లో ఎంత అమౌంట్ రాశారో చూసుకోదు. ఆ చెక్ బెడ్రూమ్లో డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టి స్నానానికి వెళ్తుంది. ఫ్రెష్ అయి వచ్చిన కార్తీక్ డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న చెక్ని చూసి, డాడ్ చెక్ కదా, ఇదేంటి ఇక్కడుంది, అది కూడా ఇంత అమౌంట్ ఏంటి అని దాని మీద ఉన్న అను పేరు చూసి షాక్ అవుతాడు. అంతలో రెడీ అయి వచ్చిన అను ఆ చెక్ కార్తీక్ చేతిలో ఉండడం చూసి అది చెక్ అంటుంది. దేనికని అడుగుతాడు. అది ఆర్ఫన్ హోమ్ అంటుంది అను. నీకెలా కనిపిస్తున్నా నేను పిచ్చివాడిలాగనా? ఇంత అమౌంట్ కొట్టేస్తని మళ్ళీ అమాయకులైన అనాథలని పేరు వాడతావా, సిగ్గులేదా? నాకు తెలుసు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంది నా డబ్బు కోసమే అని, కానీ ఇంత డబ్బు ఒకేసారి కొట్టేద్దామని చూస్తున్నావని అనుకోలేదు. ఛ, డబ్బు కోసం ఎలాంటి అబద్ధమైనా చెప్తావా? ఎప్పుడైనా ఆర్ఫన్ హోమ్కి వెళ్ళిన మొహమేనా ఇది అని అను ఫేస్ వైపు వేలుతో చూపిస్తాడు. అసలు నేను అడగలేదు కార్తీక్, మామయ్య గారే ఇచ్చారని. ఆయన ఇస్తే నువ్వు దానం చేస్తావా? నీకు తేరగా వచ్చింది ఇది. నా ఆస్తి నీకు ఒక్క రూపాయి కూడా హక్కు లేదు. ఈ చెక్ నువ్వు యూజ్ చేసావని తెలిస్తే నా చేతిలో చస్తావు. డాడ్కి ఇచ్చేయి అని తిట్టి చెక్ అను మీద ఆ చెక్ విసిరివేసి వెళ్తూ ఆగి, నేను తిట్టానని చెప్పావో అయిపోతావు, ఏం రీజన్ చెప్పుకుంటావో నీ ఇష్టం. ఈవినింగ్ నేను వచ్చేసరికి ఆ చెక్ డాడ్ దగ్గర ఉండాలని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడు చెక్ తీసుకొని అను ఆ అమౌంట్ చూసి ఒకసారి షాక్ అవుతుంది. ఏంటి 5 lakhs, ఇంత అమౌంటా? అసలు ఇంత అంటే నేను తీసుకునేదాన్నే కాదు కదా. కార్తీక్ అన్న మాటలు గుర్తొచ్చి చాలా బాధగా అనిపించి ఏడుస్తుంది. ఇంకా ఆఫీస్కి టైం అవడంతో బయలుదేరి బస్ స్టాప్కి వెళ్తుంది. మధుకి కాల్ చేస్తుంది. ఆ వచ్చేస్తున్నాను 5 minutes అని అంటుంది మధు. సరే అని కాల్ కట్ చేస్తున్నాను. మధు వచ్చాక ఇద్దరు బస్ ఎక్కి స్టార్ట్ అవుతారు. మధు, నా శాలరీ అంతా ఆశ్రమంలో ఇస్తానన్నా కదా నిన్న, అందులో నా ఛార్జెస్ వరకు ఒక 2K ఉంచుకొని మిగిలింది ఇచ్చేస్తాను. ఏ ఏమైంది ఇప్పుడు? నేను ఎవరు ఇవ్వమన్నారు? ఇంట్లో చెప్పావా? ఏమైనా అన్నారా అను? లేదు మధు, ఏం కాలేదు, జస్ట్ నా ఖర్చుల వరకు ఉంచుకోవాల్సింది అనిపించింది అంతే. సరే నువ్వు చెప్పొద్దనుకుంటే చెప్పకులే, వదిలే. అలా ఏం లేదులే మధు, జాబ్కు వెళ్తూ మరీ ఛార్జెస్ కూడా వాళ్ళని అడగటం బాగోదు కదా అందుకని. సర్లే కానీ తిన్నావా? ఆ తిన్నాను. నువ్వు అంతా క్లియర్గా చెప్పావుగా, ఇంకెందుకు పస్తుంటాను. హహా అని నవ్వుతుంది మధు. ఇంతలో కిరణ్ కాల్ చేస్తే మాట్లాడుతుంది. అను ఏమో మనకెందుకులే అనుకుని, అసలు ఎందుకు ఈయనంటే నేను డబ్బు కోసం పెళ్లి చేసుకున్నాను అనుకుంటున్నారు? నన్ను అంత బ్యాడ్గా ఎందుకు చూస్తున్నాడు? ఏదో జరిగింది, నన్ను అపార్థం చేసుకుంటున్నారు, అడగాలి కానీ ఎలా, మాట్లాడితేనే కదా అని ఆలోచిస్తుంది. మధు కాల్ అయిపోయి, అను నేను పరిచయమైన దగ్గర నుంచి చూస్తూనే ఉన్నా, నీకు ఒకసారి కూడా మీ హస్బెండ్ కాల్ చేయాలా అని నువ్వు తన గురించి ఏం అడిగినా చెప్పవు ఎందుకని? అదేం లేదు మధు, తను కాస్త రిజర్వ్ టైప్, తొందరగా కలవడు, అంతేకాని నాతో బాగానే ఉంటాడు, కాకపోతే కాస్త కోపం అంతే. సరే ఎప్పుడు చూపిస్తావు మా అన్నయ్యని? టైం రావాలి బేబీ, చూద్దాం ఎప్పుడొస్తుందో అంటుంది అను.
మధు చూస్తూ ఉంటే రాదు, కాల్ చేసి అడుగు, ఫ్రీ టైం చూసి చెప్పమని. అందరం కలిసి డిన్నర్కి వెళ్దాం. సరే నేను కనుక్కొని చెప్తానులే అంటున్నాను. ఇంకా ఆఫీస్ రావడంతో ఇద్దరు దిగి ఎవరి ఆఫీస్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆఫీస్కి వెళ్ళి మౌని దగ్గర కూర్చుంటుంది. ఈరోజు చాలా వర్క్ ఉందను. సార్ నువ్వు రాగానే నిన్ను రమ్మన్నారు వెళ్ళు. అవునా సరే అని వెళ్తుంది. మే I come in sir అని అంటుంది అను. రా అను అంటారు మేనేజర్. ఈ రోజు ఈ పెండింగ్ ఫైల్స్ అన్ని కూడా కంప్లీట్ చేయాలని కొన్ని ఫైల్స్ ఇస్తారు. అవన్నీ తీసుకుని తన డెస్క్ దగ్గరికి వచ్చి వర్క్ స్టార్ట్ చేస్తుంది అను. లంచ్ టైం వరకు చాలా బిజీగా ఉంటుంది అను. మౌని వర్క్ చేసి ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేస్తారు. చరణ్ వచ్చి ఇంక లంచ్ చేద్దాం రండి అంటే అను మౌని ఇద్దరూ కలిసి వెళ్తారు. మీరు ఇంత స్పీడ్గా చేస్తే చాలా వర్క్ ఇస్తాడు మేనేజర్ అంటాడు చరణ్. వర్క్ చేయటానికే కదా వచ్చాం, చేద్దాంలే చరణ్ అంటుంది అను. నీకు అర్థం కావట్లేదు అను, వర్క్ నీతో చేయించి క్రెడిట్ ఇంకొకరు కొట్టేస్తారు. అలా ఏం కాదులే అంటుంది మౌని. ఇంకా ముగ్గురు కర్రీస్ షేర్ చేసుకుంటూ లంచ్ చేసేస్తారు. తర్వాత ఉన్న వర్క్ ఫినిష్ చేస్తారు. ఏ అను స్నాక్స్ ఇవిగో, వేడి వేడి పకోడీ తిను అని తెస్తుంది మౌని. అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తింటారు. ఈవినింగ్ ఆఫీస్ అయిపోవడంతో అందరూ బయలుదేరుతారు. అను అదిగో నీ లవర్ మధు వచ్చింది, ఇంక మేము ఎక్కడ కనిపిస్తాం వెళ్ళు అని మౌని స్కూటీ మీద వెళ్ళిపోతుంది. ఆహా అని ఇద్దరు బస్సు ఎక్కి వెళ్ళిపోతారు. అంతలో అనుకు ఒక ఐడియా వచ్చి అమలు చేస్తుంది. కార్తీక్ నుంచి కాల్ వచ్చినట్టు రింగ్ టోన్ పెట్టి ఒక్క నిమిషం మధు కార్తీక్ కాల్ అని ఫోన్ మాట్లాడుతుంది. ఆ కార్తీక్, ఇప్పుడే నేను మధు బస్ ఎక్కాం. ఆ ఇంకో 15 మినిట్స్లో వచ్చేస్తాను. ఆ సరే వెళ్ళి రెడీ అయి ఉంటా. ఓకే బాయ్ అని పెట్టేస్తుంది. ఏంటి మేడం ఏమంటున్నారు మీ శ్రీవారు? బయటికి వెళ్దాం, ఇంటికి రెడీ అయి ఉండు అంటున్నాడు. ఓ సూపర్, ఎక్కడికి? నైట్ రైడ్సా? ఏ ఏ చెప్పు. ఏమో తెలియదు మధు, వెళ్ళాక చూడాలి. ఓకే ఎంజాయ్, వెళ్ళొచ్చాక మాత్రం చెప్పు ఎక్కడికి వెళ్ళారు అని ఆట పట్టిస్తుంది మధు. ఓకే బాబా చెప్తానంటుంది అను. బస్ దిగి ఇంటికి వెళ్ళిన అనుకి మధు అన్న మాటలు గుర్తొచ్చి మేం బయటికి వెళ్ళటం కలలో కూడా కష్టమే అనుకుంటుంది అను. మొత్తానికి కార్తీక్ నాకు కాల్ చేశాడంటే నమ్మేసింది. ఒక ప్రాబ్లం సాల్వ్ అయింది. కానీ చెక్ ప్రాబ్లం అలాగే ఉంది. ఏం చెప్పి మామయ్యకి చెక్ రిటర్న్ ఇవ్వాలి? అబ్బా మామయ్య ఏం చెప్పినా నమ్మరు. ఎలా ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా పని మొత్తం చేస్తూ ఏంటి లిల్లీ రావటం లేదు అసలు, మన తిట్టానని రాలేదా అనుకుంటుంది. ఇంతలో సుమిత్ర గారు వచ్చి నేను మీ మామయ్య ఫంక్షన్కి వెళ్తున్నాం, మాకు వంట చేయొద్దు. అలాగే అత్తయ్య అంటున్నాను. హరి గారు వస్తే ఇద్దరు కలిసి వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరికి వంట రెడీ చేసి ఇప్పుడు చెక్ విషయం ఏం చేయాలరా దేవుడా అని ఆలోచిస్తూ ఉంటుంది. టైం 8:30 అవుతుంది. ఇంతలో కార్తీక్ వచ్చి వాళ్ళ అమ్మ రూమ్లోకి వెళ్తుంటే అత్తయ్య లేరు కార్తీక్, ఏదో ఫంక్షన్కి వెళ్ళారు, ఫ్రెష్ అయ్యి వస్తే భోజనం వడ్డిస్తానంటున్నాను. ఫ్రెష్ అయ్యి వచ్చి టీవీ ఆన్ చేసి చూస్తుంటారు. వస్తాడని చూస్తూ ఉంటుంది అను. నాకు వద్దంటాడు కార్తీక్. ఏ ఎందుకు, నీకు నిజం చెప్పాలా ఏంటి? తింటే చెప్పక్కర్లేదు కదా, నా ఫుడ్ నా ఇష్టం, నేను వండాను కదా వేస్ట్ అయిపోతుంది, నేను పారేయలేను, నాకొద్దు, నువ్వే మీకు మొత్తం అంటాడు. అమ్మో నేను ఇంత తింటే లావైపోతాను, అంతేకాని ఎక్కువైద్దని అనవు కదా.
ఈరోజు చికెన్ చాలా బాగుంది. స్మెల్కే నోరూరిపోతోంది. ఏయ్ ఏంటి నీ గోల, తినటానికి రావచ్చు కదా, నాకు వద్దన్నాగా, అట్లీస్ట్ నాకు కంపెనీ ఇవ్వచ్చుగా, ఒక్కదానే తినలేనంటుంది అను. అబ్బా అని తల కొట్టుకుంటూ సరే పెట్టు అని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు. నేను ఇక్కడ కూర్చొని తినొచ్చా? ఆ పని చేయి తల్లి, ఆ నోరు మూతపడుద్ది అంటాడు. అనుకి కార్తీక్ పక్కన కూర్చొని తింటున్నాను అనే ఆనందంలో తను అన్నదేం బాధగా అనిపించదు. వెంటనే పక్కన చైర్లో కుర్చీని లాక్కుని తన ప్లేట్లో ఫుడ్ పెట్టుకుంటుంది. కార్తీక్ ఒక ముద్ద నోట్లో పెట్టుకొని పర్లేదు దీనికి వండటం బాగానే వచ్చు అనుకుంటాడు. కార్తీక్ తినడం చూసి ఎలా ఉంది, బాగుందా అని అడుగుతుంది. ఎలా ఉందని చెప్పాలా, బాగుందని చెప్పాలా, నీకు ఎలా అనిపిస్తే అదే చెప్పు. బానే ఉంది, ఇంకొంచెం వేయనా అంటుంది. ఎందుకు ఓ వాగుతూ ఉంటావు, తినొచ్చుగా కామ్గా, కావాలంటే అడుగుతాగా, నువ్వు ఎటూ మాట్లాడు, నేను మాట్లాడుతుంటే ఇలా వాగుతున్నా అంటుంటే ఎందుకు నన్ను ద్వేషిస్తున్నావు అనేది నేను ఎలా తెలుసుకుంటానని మనసులో అనుకుంటుంది అను. తిను, నా మొహాన్ని ఏముంది అంటాడు కార్తీక్. ఏది ఏమైనా ఈరోజు కాస్త బాగానే మాట్లాడుతున్నాడు. ఇలా కంటిన్యూ అయితేనే ఏదో ఒకటి తెలుసుకోవచ్చు. అత్తయ్య వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, నువ్వే చెప్పావుగా ఫంక్షన్కి వెళ్ళారని అంటాడు. అమ్మో వద్దులే, ఇంకా కదిలిస్తే కొట్టినా కొడతాడేమో అని సైలెంట్గా తింటుంది. కథ ఇంకా ఉంది. మరి అను మనసులో మెల్లిమెల్లిగా కార్తీక్ అంటే ఇష్టాన్ని పెంచుకుంటుంది. కార్తీక్ది తనకు తెలియకుండానే తన మనసులో చోటిచ్చిందని అనుకి ఇంకా తెలియదు పాపం. మరి కార్తీక్ సుమిత్ర ఎందుకు తనతో అలా ఉంటున్నారు, కారణమేంటో అను తెలుసుకుంటుందా లేదా? మరి కార్తీక్ అనుని భార్యగా అంగీకరిస్తాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. పక్కనే హైప్ బటన్ ఉంటుంది, అది ప్రెస్ చేసి మన ఛానల్ గ్రోత్కి హెల్ప్ చేయండి. Thank you so much.